హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే banana chips వేసి చూపించానండి. స్నాక్స్గా కానీ, మనం పప్పు వాటిల్లో ఆకుకూర పప్పుల్లో కానీ నంచుకోవడానికి కానీ అన్నిటికీ సూపర్గా ఉంటాయండి కాంబినేషన్ అయితే. అందుకే ఇవాళ చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అరటికాయ చిప్స్ కోసం అయితే నేను 3 అరటికాయలు తీసుకున్నానండి. ఇవైతే మనం పొక్కు తీసుకుందాము. చూడండి, మనము ఇట్లాగా పొక్కు తీసుకోవాలా, పలసంగా వచ్చేస్తుంది. కండ అనేది రానియకుండా పలసగా తీసుకోండి. చూసారు కదా, ఇలాగా ఇలాగే అన్నీ తీసి పెట్టుకుందామండి. చూసారా, ఇట్లా మొత్తం ఇలాగా తీసి పెట్టి పక్కన పెట్టుకుందాం మనం. ఇక్కడ ఏమన్నా ఒక రొంత ఉంటే కట్ చేసేద్దాం. దాకా మనకు చిప్స్ బాగా పడాలి కదండి, అందుకని చూడండి ఇలాగా ఒక పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇట్లా అన్నీ తీసి పెట్టుకొని మీకు చూపిస్తానండి. చూడండి, మొత్తం తీసేసుకున్నానండి పొక్కు అనేది. ముందు కడిగి పొక్కు తీసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడైతే మనం వేసేసుకున్నది ఈజీగా ఉంటుందండి. సగం కట్ చేసుకోండి ముందు, మనకి వేసేదానికి బాగుంటుంది. నేను డైరెక్ట్గా బాండలు వేయాలనుకుంటున్నానండి. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి నేను. చూడండి, ఆయిల్ అయితే కాలింది. ఇప్పుడు చూసారా చిప్స్ చూడండి, డైరెక్ట్గా ఆయిల్ వేసేసారంటే బాగుంటాయండి మనం నీళ్ళలో వేసుకునే దానికన్నా. అందుకే సగం కట్ చేసుకోవాలండి, మీకు ఈజీగా ఉంటుందని. చూడండి, ఇప్పుడైతే ఎలా ఉన్నాయో చూసారు కదా. అప్పుడే కలపద్దండి, ఇప్పుడే కదా మనం వేసింది, అందుకని అట్లా అన్నీ పరుచుకోండి. ఎక్కువ వేయబాకండి, దానికి ఎంత పడుతుందో అంతే వేయండి. సూపర్గా ఉంటాయండి ఈ banana chips అనేది. మనం ఏదైనా పప్పులోకి కానీ ఆకుకూర చేసుకున్నప్పుడు కానీ సైడ్గా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వీటిల్లో చూడండి, ఒక కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని నీళ్లు కలిపి పెట్టుకున్నానండి. కొంచెం వేసుకున్నాము, ఉప్పు పట్టుకోవాలి కదండి చిప్స్కి, అందుకని లైట్గా అంతే. లైట్గా వేసామంటే మనకి చిప్స్ కలర్ కొంచెం వస్తాయి, ఉప్పు పట్టుకుంటాయండి, తినేదానికి బాగుంటాయి సప్పగా లేకుండా. అందుకని చాలా క్రిస్పీగా ఉంటాయండి banana chips కూడా. బాగా మీరేం మీడియంలో పెట్టవసరం లేదండి, బాగా మంట మీదనే వేయించుకోండి, క్రిస్పీగా వేగాలండి ఇవి. చూడండి, ఇప్పుడైతే వేగిపోయినాయి, తీసేసుకున్నాము. చూసారా ఎలా ఉన్నాయో, చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా ఉంటాయండి. చూసారా, అన్నీ అలాగే వేసుకున్నామండి. మళ్ళీ తీసుకొని సేమ్ అంతేనండి, అన్నీ అలాగే వేసుకున్నాము. చూసారా ఇప్పుడు ఎంత బాగా పడ్డాయో. ఇప్పుడు మళ్ళీ మనం చెప్పాను కదండి, వాటర్ కొంచెం వేసుకున్నట్లుగా పసుపు నీళ్ళు అనేది, సాల్ట్ అది. మీకేమన్నా ఒకటి రెండు అతుక్కున్నట్టు అంటే అలా అలా నుండి విడిపోతాయి, ఏం అతుక్కోండి. మీరు మామూలుగా దీంట్లో డైరెక్ట్గా వేసుకుంటేనే ఇంకా బాగుంటాయండి. కింద పెట్టుకొని కొంతసేపు అరటికాయ తొందరగా నలుపు వస్తుంది కదండి, అందుకని నీళ్ళల్లో పెట్టుకునే దానికన్నా డైరెక్ట్గా వేసుకోవడం చాలా మంచిది, బాగుంటాయి కూడా. అలాగే అన్నీ వేయించి చూపిస్తానండి. చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఇంటికి ఒకటి అరటికాయ కదండి, తొందరగా తీసుకోవాలి, లేదంటే కలర్ వచ్చేస్తుంది. కలర్ వచ్చినా ఏం కాదండి, బాగా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, చూసారా ఎలా ఉన్నాయో, గలగలగల అంట. అన్నీ వేసేద్దామండి. చూడండి, లాస్ట్ వాయి ఇవి కూడా వేగిపోయినాయండి. తీసేసుకుందాము. స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇంట్లో ఇవి చేసి పెట్టుకున్నామంటే 4-5 రోజులైనా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకైనా పెట్టచ్చు, మనమైనా టీ తాగిన టైంలో తినచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందాము. చూసారా ఎంత గలగల అంటున్నాయో. చూడండి ఎలా క్రిస్పీగా ఉన్నాయి చూసారా. చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.